Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటూ ప్రధానంగా అయితే హెడ్డింగ్ చూసుకోవచ్చు. సో మనకు నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ మరియు వీఆర్ఏలో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు GPO పోస్టులకు అర్హులైన వాళ్ళు ఏడు వేల లోపే, వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు, అదేవిధంగా సర్వీసు పరమైన ఇబ్బందులు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం అయితే మీకు నిన్ననే అందించే ప్రయత్నం చేశాను. మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు అవకాశం ఉందంటూ దానిపైన కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో అదే విషయమై ఈరోజు ప్రధానంగా దినపత్రికలు కూడా అదే న్యూస్ రావడం జరిగింది. గ్రామ పాలన అధికారి GPO పోస్టులు అన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. అదేవిధంగా గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జీపీఓల నియామకాన్ని చేపట్టాలని యోచిస్తున్నదంటూ చూసుకోవచ్చు. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలిసిందంటూ చూసుకోవచ్చు. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కారు భావిస్తున్నది. సో మనకు భూభారతి చట్టం అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామ పాలనాధికారి GPO పోస్టులను మంజూరు చేసిందంటూ చూసుకోవచ్చు. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు GPO పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. అదేవిధంగా GPO జాబ్ చార్ట్ కూడా ప్రకటించింది. గత సర్కారు హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ మరియు వీఆర్ఓలలో అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకొని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట నిర్ణయించింది. సో ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న వారి నుంచి కలెక్టర్ల ద్వారా ఆప్షన్ తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు వేల మందికి అర్హతలు ఉన్నట్టు తెలిసిందంటూ చూసుకోవచ్చు. వీరికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి జీపీఓలుగా అపాయింట్మెంట్ చేయాలని ప్రభుత్వం భావించింది. కాగా ఇవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే వీఆర్ఓ మరియు వీఆర్ఏలు తమ పాత సర్వీసును కోల్పోతారంటూ చూసుకోవచ్చు. దీంతో ఈ అంశంపై పలువురు కోర్టుకు వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటికీ తమ పూర్తి సర్వీసును పరిగణలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టును ఆశ్రయించారంటూ చూసుకోవచ్చు. దీంతో ప్రభుత్వం అయితే పునరాలోచన పడింది. సర్వీస్ ఇష్యూతో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ వీఆర్ఓలను తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు ఏర్పడతాయంటూ పేర్కొనడం జరిగింది. సో ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. దీంతో ప్రభుత్వం ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తుందంటూ చూసుకోవచ్చు. సో సర్దుబాటు అయిన వీఆర్ఓలను వీఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, అదేవిధంగా దానికి బదులు జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరే జీపీఓలను కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, అదేవిధంగా ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సర్కారు అడిగినట్టు తెలుస్తుందంటూ చూసుకోవచ్చు. ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కారు తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటూ పేర్కొనడం జరిగింది.
సో మనకు ఈ విషయం ముందే తెలుసు కాబట్టి దీని గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు నిన్ననే ఇచ్చే ప్రయత్నం చేశాను. అయినా కానీ చాలామంది కొంత ఇది నెగ్లిజెన్స్ న్యూస్ అనుకుంటూ కొంత పక్కకు పెట్టడం జరిగింది. సో మన ఛానల్లో ఏ న్యూస్ వచ్చినా కూడా కొంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మొత్తానికి డైరెక్ట్ రిక్రూట్మెంట్కు అవకాశం ఉందంటూ మనకైతే నిన్నే చెప్పడం జరిగింది. సో అదే న్యూస్ ఈరోజు కూడా రావడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే ఖచ్చితంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే వీఆర్ఓకి సంబంధించి అప్డేట్ సమాచారం కోసం చూస్తున్నారో ఖచ్చితంగా వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నెలాఖరు నుంచి వెరిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాజీవ్ యువ వికాసం సంబంధించి కొన్ని పాయింట్లు చూసుకుంటే యువత చేసుకున్న అప్లికేషన్లను ఈ నెలాఖరు నుంచి మండలాల్లో వెరిఫికేషన్ చేయనున్నారంటూ చూసుకోవచ్చు. ఎంపీడీఓ నేతృత్వంలోని మండల కమిటీ అప్లై చేసుకున్న వారిలో అర్హులైన వారిని వచ్చే నెల ఇరవై వరకు గుర్తిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో అనంతరం ఆ జాబితాను కలెక్టర్ నేతృత్వంలోని జిల్లా కమిటీకి సిఫార్సు చేస్తుంది. మే ఇరవై ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు ఈ జాబితాలో ఉన్న వారిని మరింత వడబోసి జిల్లా కమిటీ ఎంపిక చేస్తుంది. జూన్ రెండున యూనిట్లు మంజూరు చేసిన వారికి ప్రొసీడింగ్స్ అందిస్తారంటూ చూసుకోవచ్చు. సో ఇదైతే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు రాక నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికైతే ఈ అవకాశాన్ని కల్పించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇటు ప్రభుత్వ ఉద్యోగం రాకుండా ఇటు ఉపాధి కల్పనకు ఆర్థిక సహాయం అందక వారు కొంత మనోవేదనకైతే గురవడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపరేషన్ అని చెప్పి ఊరు వదిలిపెట్టి రావడంతో కొంత రాజకీయాలకు దూరంగా ఉండడంతో సో మరి కొంత మండలాల్లో అదేవిధంగా గ్రామాల్లో వీరి యొక్క పాత్ర అయితే కొంత తక్కువగా ఉంటుంది. సో ఇదైతే కొంత నిరుద్యోగులకు జెన్యున్గా వారికి అందించే ప్రయత్నం జరగాలి. మరి ఎంతవరకు అమల్లోకి వస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జాబ్ క్యాలెండర్ ఊహల్లోనేనా అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ప్రకటించిన జాబ్ క్యాలెండరు సో ఒకటి రెండు నోటిఫికేషన్లు ఇచ్చి మిగతా అంతా పెండింగ్ పెట్టడం జరిగింది. సో దానికి గల ప్రధాన కారణం చూసుకుంటే మనకు ఎస్సీ వర్గీకరణ అంటూ కొంత ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. సో మరి మే నెలలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామంటూ అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఈ నెలాఖరు నుంచి వస్తాయంటూ ప్రభుత్వం కూడా పేర్కొనడం జరుగుతుంది. మరి వచ్చే నెలలో జాబ్ క్యాలెండర్ ఎంతవరకు అమల్లోకి వస్తుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో మరి జాబ్ క్యాలెండర్ కనుక రాకపోతే సో మనకు ఊహల్లో ఊహించుకున్నట్టుగా జీవితం అయితే ఉండదు. సో వాస్తవ పరిస్థితులకు భిన్నంగా ఉంటుంది. మరి ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఈ ఆర్టికల్ కూడా దాని గురించి కొంత వార్త రావడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా మనకు రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి తొమ్మిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు విరమణ పొందారంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం చివరికి మరో తొమ్మిది వేల మంది రిటైర్ అవుతారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కొన్ని ఖాళీలు అదేవిధంగా వాటికి సంబంధించిన కొన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ నిరుద్యోగికి జాబ్ క్యాలెండర్ వస్తేనే ప్రభుత్వ నోటిఫికేషన్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం ముందే తెలుస్తుంది. దానికి అనుగుణంగా ప్రిపరేషన్ కొంత వెసులుబాటు కల్పించినట్టు అవుతుంది. మరి ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ విధాన నిర్ణయం అంటూ వార్త చేసుకోవచ్చు. ఇదైతే కొంత బీఈడీ అభ్యర్థులకు కొంత ఎదురుదెబ్బ అని చెప్పుకోవచ్చు. సో మనకు ఎస్జిటి పదోన్నతుల్లో జోక్యం చేసుకోలేం, ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేం, అదేవిధంగా తేల్చి చెప్పిన హైకోర్టు విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు బీఈడీకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ నియామకాలు అనేది ఎనభై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయాలి, ఒక ఇరవై శాతాన్నే ఎస్జిటిలకు ఇవ్వాలంటూ బీఈడీ అభ్యర్థులు అయితే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దానిపైన హైకోర్టు స్పందిస్తూ ఇది ప్రభుత్వ విధానపర నిర్ణయం కాబట్టి దీనిలో జోక్యం చేసుకోలేమంటూ మనకు ఎత్తేయడం జరిగింది. ఎస్జిటిలకు బీఈడీ వారికి అవకాశం లేదు కాబట్టి స్కూల్ అసిస్టెంట్లో ఎస్జిటి వారికి తక్కువ అవకాశాలు కల్పించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా బీఈడీ విద్యార్థులకు అవకాశం కల్పించాలంటూ కోరడం జరిగింది. సో దీనిపైన హైకోర్టు ప్రభుత్వ విధానపర నిర్ణయం కాబట్టి దాంట్లో జోక్యం చేసుకోలేమంటూ కొట్టేయడం జరిగింది. సో మనకు ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను అయితే ప్రత్యక్ష నియామకాల ద్వారా ముప్పై మూడు శాతం, ఎస్జిటిలకు పదోన్నతులు మరియు బదిలీల ద్వారా అరవై ఆరు పాయింట్ ఆరు శాతం భర్తీ చేయాలనేది ప్రభుత్వ నిర్ణయం అంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు ఎస్జిటిలకు పదోన్నతుల కల్పనపై ప్రభుత్వం నిర్ణయించిన నిష్పత్తిని మార్చాలని ఆదేశాలు ఇవ్వలేమంటూ కూడా స్పష్టం చేసింది. పిటిషనర్లు వ్యక్తిగతంగా కానీ ప్రతినిధి ద్వారా కానీ తమ అభ్యర్థులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవచ్చంటూ పేర్కొనడం జరిగింది. సో పిటిషన్ పైన విచారణ మూసివేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందంటూ కూడా చూసుకోవచ్చు. సో ఇదంతా కొంత బీఈడీ అభ్యర్థులకు ఎదురుదెబ్బ అనుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇంటికి పంపిన వాళ్ళలో రెండు వేల మందికి మళ్లీ ఛాన్స్ అంటూ వార్త తీసుకోవచ్చు. తొలగించిన రిటైర్డ్ సిబ్బంది కోసం విభాగాధిపతుల పట్టు, ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిలో రెండు వేల మందిని తీసుకొచ్చేందుకు ఒత్తిళ్లు, కొత్త వారికి అవకాశాలు ఇవ్వరా, నిరుద్యోగులు అసంతృప్తి అంటూ వార్త తీసుకోవచ్చు. ఇదైతే కొంత ఆందోళన కలిగించే అంశాలే. సో ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయిన వారికే మళ్ళీ అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా వివిధ స్థాయిలో కొనసాగుతున్న ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిని తొలగిస్తూ రేవంత్ రెడ్డి సర్కారు ఇటీవల నిర్ణయం తీసుకుంది. అయితే అది నెల తిరగకుండానే వారిలో రెండు వేల మందిని మళ్ళీ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం ప్రారంభంలో నిరుద్యోగులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటుంది, చివరి వచ్చేసరికి కొంత అన్యాయమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే జాబ్ క్యాలెండర్ అదే విధంగా ఉంది, అదేవిధంగా నోటిఫికేషన్ సంబంధించి కూడా అదే విధంగా ఉంది. సో మన గ్రూప్ వన్ సంబంధించి కూడా కొంత వివాదాలతోటి గందరగోళం అయితే నెలకొంది. సో అదేవిధంగా రాజీవ్ యువ వికాసం కూడా నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చింది. సో అది దాని యొక్క ఫలాలు అనేది ముందు ముందు మరి ఎవరికి అంతాయి అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే జేఈ మెయిన్స్లో తెలుగు తేజాలంటూ వార్త చూసుకోవచ్చు. వంద పర్సెంటేజ్ సాధించిన టాప్ ట్వంటీ ఫోర్లో నలుగురు మనోర్లే అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశానికి నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష జేఈ మెయిన్స్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు మంది విద్యార్థులు వంద పర్సెంటేజ్ సాధించగా వారిలో నలుగురు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఉన్నారంటే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఎంత పర్సెంటేజ్ వస్తే అడ్వాన్స్డ్కు కట్ ఆఫ్ తీస్తారన్న విషయాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో అడ్వాన్స్డ్కు కేటగిరీల వారిగా కట్ ఆఫ్ అయితే చూసుకుంటే సో మొత్తం అడ్వాన్స్డ్కి అయితే రెండు లక్షల యాభై వేల మందిని అడ్వాన్స్డ్కి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. సో మనకు ఈ పరీక్షకైతే ఈ నెల ఇరవై మూడు నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మే రెండున పరీక్ష ఉంటుంది. సో దానికి సంబంధించిన కట్ ఆఫ్ చూసుకుంటే ఓపెన్ కేటగిరీలో వంద నుంచి తొంభై మూడు పాయింట్ ఒకటి సున్నా రెండు వరకు కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. సో దీనికి ఈ కట్ ఆఫ్ తీసుకుంటే తొంభై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులు ఎలిజిబిలిటీ రావడం జరిగింది. పీడబ్ల్యూడి కేటగిరీలో తొంభై మూడు నుంచి Zero point zero zero seven వరకు కట్ ఆఫ్ తీయడం జరిగింది. ఇందులో మనకు మూడు వేల తొమ్మిది వందల యాభై మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో తొంభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది నుంచి సో ఎనభై పర్సెంటేజ్ వరకు తీయడం జరిగింది. అంటే మనకు ఇరవై ఐదు వేల తొమ్మిది మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఓబీసీ కేటగిరీలో తొంభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది పర్సెంటేజ్ నుంచి డెబ్బై తొమ్మిది వరకు కట్ ఆఫ్ తీయడం జరిగింది. సో ఇందులో మనకు అరవై ఏడు వేల ఆరు వందల పద్నాలుగు. ఎస్సీ కేటగిరీలో తొంభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది నుంచి అరవై ఒకటి పాయింట్ ఒకటి ఐదు వరకు కట్ ఆఫ్ తీయడం జరిగింది. ఇందులో మనకు ముప్పై ఏడు వేల ఐదు వందల పంతొమ్మిది. ఎస్టీ కేటగిరీలో తొంభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది నుంచి నలభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా వరకు కట్ ఆఫ్ తీయడం జరిగింది. ఇందులో మనకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మొత్తం రెండు లక్షల యాభై వేల మందిని అడ్వాన్స్డ్కి అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. వీరికి మే రెండున పరీక్ష ఉంటుంది. సో ఇంత కఠినమైన పరీక్షలో ఒక స్టూడెంట్ ఇంటర్మీడియట్ పాస్ అవ్వడం కష్టంగా ఉన్న అభ్యర్థిని కూడా ఐఐటి కోచింగ్ అంటూ లక్షల ఫీజులు కట్టడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చదువుకున్న ప్రిపరేషన్లో ఉన్న నిరుద్యోగ అభ్యర్థులు కూడా ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. సో మీకు తెలిసిన వారికి పరిచయం ఉన్న స్థితిలో కూడా కొంత అవగాహన కల్పించి సో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రామానికో రెవెన్యూ ఖాతా అంటూ చూసుకోవచ్చు. సెక్షన్ థర్టీన్ ఆఫ్ టూ ద్వారా వీలు కల్పించిన భూభారతి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు దీనివల్ల గ్రామంలోని అన్ని రకాల భూముల వివరాలు ఒకే చోట పదిలం కానున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు గ్రామ ఖాతాను నిర్వహించేందుకు వచ్చే నెలలో గ్రామ పరిపాలన అధికారులను జీ ప్రభుత్వం నియమించనున్నదంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి సో భూభారతి చట్టం తీసుకురావడంతో మనకు గ్రామ పాలన అధికారులను నియమించబోతుంది. దీనికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ప్రతిపాదన అయితే కొంత రాబోతున్నాయి. ఇదైతే నిరుద్యోగులు కొంత వరం అని చెప్పుకోవచ్చు. మరి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా ఏపీ సెట్ ఆల్ టికెట్ల పైన క్యూఆర్ కోడ్ అంటూ వారు చూసుకో. గతంలో మనం దీన్ని ఎంసెట్ అని పిలిచేటోళ్ళం. సో మనకు పరీక్షా కేంద్రం చిరునామా దూరం ఇట్టే తెలుసుకోవచ్చు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఉన్నత విద్యామండలి అధికారుల వెల్లడంటూ చూసుకోవచ్చు. సో మనకు ఇంటి నుంచి పరీక్షా కేంద్రం ఎంత దూరం ఉందో, అక్కడికి చేరుకునేందుకు ఎంత సమయం పడుతుందో అనే ఆందోళన ఏపీ సెట్ రాబోయే అభ్యర్థులకు అవసరం లేదంటూ చూసుకోవచ్చు. ఈ ప్రశ్నలకు సమాధానంగా తొలిసారిగా ఏపీ సెట్ నిర్వాహకులు ఆల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ముద్రిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. దాన్ని మొబైల్ ఫోన్తో స్కాన్ చేస్తే చాలు, మనకు పరీక్షా కేంద్రం ఏ ప్రాంతంలో ఉందో ఇట్టే తెలుస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. ఇదే విధానాన్ని మనకు ప్రభుత్వ ఉద్యోగాలకు నియమించే నోటిఫికేషన్ కూడా ముద్రించే ప్రయత్నం జరగాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక సెంటర్ మిస్ అవడం వల్ల ఒక ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి సో మరి ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఉద్యోగ నియామకాలకు సంబంధించి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. సో అదేవిధంగా ఆర్ట్స్ విద్యార్థులకు పైలట్ లైసెన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. నిబంధనలను సడలించే యోచనలో డీజీసీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విమాన పైలట్గా శిక్షణ మరియు లైసెన్స్ పొందే అవకాశం ఆర్ట్స్ మరియు కామర్స్ చదివిన వారికి కూడా రాబోతున్నదంటూ ఇవ్వడం జరిగింది. పైలట్ శిక్షణ అర్హతల నుంచి పన్నెండో తరగతిలో భౌతిక శాస్త్రం, గణితం చదివి ఉండాలని నిబంధనలు తొలగించాలని Directorate General of Civil Aviation యోచిస్తున్నదంటూ చూసుకోవచ్చు.
సో ఇదైతే కొంత ఆర్ట్స్ విద్యార్థులకు ఉపయుక్తం అని చెప్పుకోవచ్చు. గతంలో ఓన్లీ సైన్స్ వాళ్ళకే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తే ఊరుకోమంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఆమోదించకుండా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తే ఊరుకోబోమంటూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న హెచ్చరించారంటూ చూసుకోవచ్చు. ఇది మరి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది కాబట్టి మరి బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇది ఇంప్లిమెంట్ ఎప్పుడు అవుతుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. మరి అప్పటి వరకు నోటిఫికేషన్ వద్దంటే మాత్రం వయసు తీరిపోయే అవకాశం కూడా ఉంది. సో ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేటి నుంచి జీమ్యాట్పై స్పెషల్ ప్రోగ్రామ్ అంటూ చూసుకోవచ్చు. అభ్యర్థుల నైపుణ్యాలను పెంచేలా నెలపాటు క్లాసులు అంటూ టీసాట్ అయితే పేర్కొనడం జరిగింది. ఎడ్యుకేషన్ సంబంధించి కూడా న్యూస్ చూసే ప్రయత్నం చేయండి. మనకు వచ్చే నెలలో నిర్వహించనున్న గ్రాడ్యుయేట్ మేనేజ్మెంట్ అడ్మిషన్ టెస్ట్ సంబంధించి శనివారం నుంచి స్పెషల్ ప్రోగ్రాం నిర్వహిస్తామంటూ టీసాట్ సీఈఓ పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. మనకు రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నిపుణ ఛానల్లో, అదేవిధంగా సాయంత్రం ఆరు నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు విద్యా ఛానల్లో క్లాసును ప్రసారం చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. ఇందులో మనకు క్వాంటిటేటివ్ రీజనింగు, అదేవిధంగా verbal reasoning, data insights, algebra arithmetic, అదేవిధంగా reading comprehension, critical reasoning, data sufficiency, multi source reasoning క్లాసులు ఉంటాయంటే వారైతే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే మనకు బిజినెస్ స్కూల్లో చదివి అమెరికా మరియు బ్రిటన్, ఆస్ట్రేలియా, ఇటలీ వంటి దేశాల్లో ఉద్యోగం పొందాలనుకునే వారు ఈ ఛాన్స్ వినియోగించుకోవాలంటూ సూచించడం జరిగింది. సో ఇదైతే మంచి అవకాశం. అదేవిధంగా ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా కొంత అప్డేట్ ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి పాయింట్స్ అయితే రాబోతున్నాయి. సో అందులో వింటే కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వచ్చే నెల ఐఎస్ఎస్కు శుభాంశు శుక్లా అంటూ కరెంట్ అఫైర్లు భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు గగనయాన్కు ముందస్తు ట్రైనింగ్ కోసం పంపిస్తున్న ఇస్రో అంటూ ఇవ్వడం జరిగింది. అంతరిక్ష రంగంలో భారత్ మరో చారిత్రాత్మక మైలురాయికి చేరువైందంటూ చూసుకోవచ్చు. వచ్చే నెలలో ఇండియన్ ఆస్ట్రోనాట్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు వెళ్లనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అమెరికాకు చెందిన ఆక్సియం స్పేస్ ప్రైవేట్ కంపెనీ చేపట్టే ఆక్సియం ఫోర్ ప్రైవేట్ కమర్షియల్ మిషన్లో ఆయన రోదసి యాత్ర చేరున్నారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే భారత్ నుంచి తొలిసారిగా ఆస్ట్రోనాట్ రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతరిక్షానికి వెళ్ళి చరిత్ర సృష్టించారని, మళ్ళీ ఇప్పుడు శుభాంశు శుక్లా వెళ్ళనున్నారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అయితే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. అదేవిధంగా యునెస్కో వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీత మరియు నాట్యశాస్త్రాలకు చోటు అంటూ చూసుకోవచ్చు. భారతీయ సంస్కృతి వారసత్వ ప్రతీకైన భగవద్గీత మరియు భరతముని రచించిన నాట్యశాస్త్ర లిఖిత ప్రతులకు అరుదైన గౌరవం లభించిందంటూ చూసుకోవచ్చు. మానవ వారసత్వాన్ని భద్రంగా ఉంచే యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో వీటికి చోటు దక్కిందంటూ ఇవ్వడం జరిగింది. ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని శుక్రవారం యునెస్కో ఈ విషయాన్ని వెల్లడించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భగవద్గీత అదేవిధంగా నాట్యశాస్త్ర లిఖిత ప్రతులతో పాటు వివిధ దేశాలకు చెందిన డెబ్బై నాలుగు వారసత్వ డాక్యుమెంట్లను గుర్తించినట్టు పేర్కొంది. దీంతో మొత్తం సేకరణ సంఖ్య ఐదు వందల డెబ్బైకి చేరిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భారతీయ జ్ఞాన సంపద, కళాత్మక ప్రతిభను యావత్ ప్రపంచం గౌరవిస్తుంది. ఈ రచనలు మన దేశంపై ప్రపంచ దృక్పథానికి, మన జీవన విధానానికి పునాదులు అంటూ చూసుకోవచ్చు.
ఇప్పటి వరకు మన దేశం నుంచి పద్నాలుగు గ్రంథాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయంటూ చూసుకోవచ్చు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం అంటూ గీత మరియు నాట్యశాస్త్రాన్ని యునెస్కో రిజిస్టర్లో చేర్చడం మన జ్ఞాన సంపద మరియు సంస్కృతికి లభించిన ఘనమైన గుర్తి గుర్తింపు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇవి శతాబ్దాలుగా మన నాగరికతను, ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించాయి, ప్రపంచానికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయంటూ ప్రధాని మోదీ సంతోషం వ్యక్తం చేశారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఇదైతే గర్వించదగ్గ విషయం. కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దేశంలో పొడవైన రైల్వే సొరంగం అంటూ చూసుకోవచ్చు. దేశంలో అత్యంత పొడవైన రైల్వే సొరంగ మార్గం తవ్వకం ఉత్తరాఖండ్లోని జవాసులో పూర్తయిందంటూ చూసుకోవచ్చు. మనకు దేవప్రయాగు మరియు జవాసు మధ్య పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్ల సొరంగం అందుబాటులో రానున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రిషికేశ్ కర్ణప్రయాగ్ మధ్య నూట ఇరవై ఐదు కిలోమీటర్ల రైలు మార్గ నిర్మాణంలో భాగంగా ఎనిమిదవ నెంబర్ సొరంగాన్ని తవ్వారంటూ చూసుకోవచ్చు. ఈ సొరంగ తవ్వకాన్ని రైలు వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆర్వీఎన్ఎల్ ఆధ్వర్యంలో జర్మనీలో తయారైన టన్నెల్ బోరింగ్ యంత్రం ద్వారా గుత్తేదారు సంస్థ ఎల్ఎన్టీ పూర్తి చేసిందంటూ చూసుకోవచ్చు. కొండ ప్రాంతాల్లోని రైల్వే లైన్ల కోసం తొలిసారిగా ఈ టీబీఎం సాంకేతికతను వినియోగించారంటూ ఇవ్వడం జరిగింది. నెలకు నాలుగు వందల పదమూడు మీటర్ల సొరంగం తవ్వకంతో అత్యంత వేగంగా పని పూర్తి చేశారంటూ చూసుకోవచ్చు. మనకు పద్దెనిమిది వందల యాభై మూడు ఏప్రిల్ పదహారవ తేదీన దేశంలో రైలు సేవలు ప్రారంభమైన రోజునే దేశంలో అతి పొడవైన సొరంగం పని పూర్తి కావడం విశేషమంటూ రైల్వే మంత్రి వైష్ణవ్ పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాబో పరీక్షను దృష్టిలో పెట్టుకొని మరింత కఠినంగా ఉండబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు పైన పైన చదివితే సో మనకు పాయింట్లు వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మహిళా సెలబ్రిటీల రోదసి యాత్ర అంటూ వార్త చూసుకోవచ్చు. అమెరికాకు చెందిన వ్యాపార దిగ్గజం జెఫ్ బేసోస్ తన ఆరిజిన్ సంస్థ ద్వారా మహిళా సెలబ్రిటీల బృందంతో అంతరిక్ష యాత్ర నిర్వహించారంటూ చూసుకోవచ్చు. ఈ యాత్రలో ఆరుగురు పాల్గొన్నారంటూ ఇవ్వడం జరిగింది. న్యూ షెపర్డ్ వ్యోమనౌక ద్వారా సాగిన ఈ యాత్ర పశ్చిమ టెక్సాస్ నుంచి ఆరంభమైంది. ఈ వ్యోమనౌక నింగిలో నూట ఏడు కిలోమీటర్ల ఎత్తుకు చేరి తిరిగి భూమి మీదకు దిగిందంటూ చూసుకోవచ్చు. ఈ యాత్రకు మొత్తం పదకొండు నిమిషాల సమయం పట్టిందంటూ ఇవ్వడం జరిగింది. బ్లూ ఆరిజిన్ సంస్థకు ఇది పదకొండవ అంతరిక్ష యాత్ర. అమెరికాకు సంబంధించి పూర్తిగా మహిళలతోనే యాత్ర నిర్వహించడం ఇదే తొలిసారంటూ కూడా ఇవ్వడం జరిగింది. రోదసి యాత్ర నిర్వహించిన తొలి మహిళా సోవియట్ వ్యోమగామి వాలెంటీనా తెరెష్కోవా ఆమె పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక్కరే రోదసిలోకి వెళ్ళి వచ్చారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అన్ని పాయింట్లు కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సిబిడిటి సభ్యుల నియామకాలంటూ కూడా చూసుకోవచ్చు. కేంద్ర ప్రత్యక్ష పన్నుల మండలి సిబిడిటిలోకి నలుగురు సభ్యులను ప్రభుత్వం నియమించిందంటూ చూసుకోవచ్చు. ఇది ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని మంత్రివర్గాల నియామక సంఘం వీరి నియామకానికి ఆమోదం తెలిపిందంటూ చూసుకోవచ్చు. మనకు ఆదాయ పన్ను క్యాడర్ కింద ఉన్న పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది batch Indian Revenue Service I R S అధికారులు పంకజ్ కుమార్ మిశ్రా, సంజయ్ బహదూరు, ఎల్ రాజశేఖర్ రెడ్డి, జి అపర్ణరావులను సిబిడిటి సభ్యులుగా నియమించారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా సిబిడిటిలో చైర్మన్తో పాటు ఆరుగురు సభ్యులు ఉంటారంటూ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం సిబిడిటి చైర్మన్గా రవి అగర్వాల్, అదేవిధంగా ఇద్దరు సభ్యులు ప్రబోధ్ సేత్ మరియు రమేష్ నారాయణ్ పర్బాత్ ఉన్నారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా జీకేకి సంబంధించి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెవెన్యూ కార్యదర్శిగా అరవింద్ శ్రీవాత్సవ అంటూ చూసుకోవచ్చు. కేంద్ర రెవెన్యూ మరియు పౌర విమానయాన కార్యదర్శులుగా సీనియర్ ఐఏఎస్ అధికారులు అరవింద్ శ్రీవాత్సవ, సమీర్ కుమార్ సిన్హా నియమితులయ్యారంటూ చూసుకోవచ్చు. మనకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్ కర్ణాటక క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి అయిన శ్రీవాత్సవ ప్రస్తుతం ప్రధానమంత్రి కార్యాలయం పిఎంఓలో అదనపు కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా సిన్హా అస్సాం మేఘాలయ క్యాడర్కు చెందిన వ్యయ విభాగ కార్యదర్శిగా ఉలానంను ప్రకటించారంటూ చూసుకోవచ్చు. క్యాబినెట్ సెక్రటేరియట్ కార్యదర్శిగా నియమితులైన మనోజ్ గోవిల్ స్థానంలో ఉలానం పనిచేస్తారు. అదేవిధంగా సాంస్కృతిక శాఖ కార్యదర్శిగా వివేక్ అగర్వాల్, అదేవిధంగా క్రీడా కార్యదర్శిగా హరిరంజన్ రావు నియమితులయ్యారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి మన కరెంట్ అఫైర్ భాగంగా వీటికి సంబంధించి పాయింట్ అయితే గుర్తుంచుకోండి. జూన్ పది నుంచి అగ్నివీర్ వాయు రిక్రూట్మెంట్ ర్యాలీ అంటూ చూసుకోవచ్చు. మనకు భారత వాయుసేనలో అగ్నివీర్ వాయు మ్యూజిషియన్ల కోసం రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే నిర్వహించనున్నది. మనకు జూన్ పది నుంచి పద్దెనిమిదో తేదీ వరకు న్యూఢిల్లీ మరియు బెంగళూరులో ఈ ర్యాలీ నిర్వహిస్తారు. ఏదైనా ప్రభుత్వం గుర్తింపు పొందిన పాఠశాల లేదా బోర్డు నుంచి మెట్రికులేషన్ లేదా పదవ తరగతి లేదా సమాన విద్యార్హత పొందిన వారు, అదేవిధంగా పెళ్లి కాని యువతీ యువకులు ఈ పోస్టులకు అర్హులంటూ చూసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మే పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికే ర్యాలీలో పాల్గొనే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే ఐఐటి మద్రాసులో నాన్ టీచింగ్ పోస్టులు అంటూ చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పంతొమ్మిది అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తం పోస్టులు ఇరవై రెండు ఉన్నాయి. సో పూర్తి వివరాల కోసం అయితే ఐఐటి మద్రాస్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్రూప్ వన్ పరీక్ష రద్దు చేసి తిరిగి నిర్వహించాలంటూ ఎమ్మెల్సీ కవిత బహిరంగ లేఖ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ వన్ పరీక్షలపై కవిత లేఖ రాయడం హాస్యాస్పదం అంటూ బల్మూరి అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ గ్రూప్ వన్ పైన కొన్ని వివాదాలు అయితే మనకు గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటించిన రోజు నుంచి కూడా రావడం జరుగుతుంది. సో దీనిపైన టీజీపీఎస్సీ ఇప్పటికే పలుమార్లు వివరణ కూడా ఇచ్చింది. అయినప్పటికీ కూడా కొన్ని అనుమానాలు అయితే రేకెత్తించడం జరుగుతుంది. దీనిపైన హైకోర్టు కూడా తుది ఫలితాలను అయితే ప్రకటించవద్దంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించుకోండి, కానీ తుది ఫలితాలు ప్రకటించొద్దు, నియామక పత్రాలు అయితే అందించొద్దు అంటూ ప్రకటించడం జరిగింది. సో మరి దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.